వామ్మో, చిన్న మనిషా చితక మనుషుల్లా నీ అన్యాయం చల్లకుండా ఏకంగా హోం మంత్రి హోం మంత్రినే లెక్క పెడతారట అధికారులు. ఇక చూడు ఆ తల్లి ఎట్లా అంబయం వెళ్ళబోసుకుంటుందో కసి కొద్దిగా.
వామ్మో, ఒక రాష్ట్రానికి హోం మంత్రి అంటే ఎంత పలుకుబడి ఉంటుంది, ఎంత పచారం ఉంటుంది. ఇక పోలీసు వాళ్ళకైతే సుక్కలే, వాళ్ళకైతే నిద్ర కూడా పట్టది. కాళ్ళు రయ్యా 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 తిప్పుతూనే ఉంటారు, ఉరుకుతూనే ఉంటారు, పరుగులు తీస్తూనే ఉంటారు. ఎందుకంటే మరి హోం మంత్రికి అంత పవర్ ఉంటుంది కాబట్టి. ఇక మరి గీ అనితకు ఏంది హోంశాఖ మంత్రి ఏపీలా రే వంగలపూడి అనితక మొత్తం అసలు చింతకాంతురాలు అవుతుందట. ఎందుకంటే ఆమెను ఎవ్వరూ లెక్క పెడతలేరట. అధికారులు అయితే మొత్తం తోకకే కట్టుకుంటున్నారట నుల్లా. ఇంతకు ఇక మంత్రి గారు పింఛన్ల పండుగ పెట్టి ముసలోళ్ళకు ముడుగోళ్ళకి ఇద్దామని సభ పెడితే వాంబు అసలు ఎంఆర్ఓ అటెంకల్లో వస్తే పాపం అట. ఆ ఇక గందుకనే ఎక్కలేని కోపం వచ్చింది అనితకు. ఇక అనితక్క ఒక్కొక్క మాట అంటుంటే రామబాణం లెక్క ఉరుకుతున్నాయి ఇలా. ఇక చూడుర్రి అనితక్క ఏమంటుందో. ఆ అక్క ఇక కానీ అమ్మ అసలు ఏం జరిగింది, ఏంది కథ, ఎందుకమ్మా నేను లెక్క పెడతలేరు ఈ అధికారులు సలగుండా?
మేము కూడా కొరడాలు పిలిపిస్తా ఉంటే మీకు కూడా సిస్టమ్ లోకి వస్తారేమో. ఆ? ఇప్పుడు ఈ స్టేజ్ మీద ఎవరున్నారండి అఫీషియల్స్? అఫీషియల్ ప్రోగ్రామ్ అనుకున్నారా లేకపోతే ఏమైనా పార్టీ మీటింగ్ అనుకున్నారా? ఇది ఎంఆర్ఓ ఎక్కడ ఉన్నాడు? ఒక మినిస్టర్ వచ్చినప్పుడు ఎంఆర్ఓ రావడానికి పరిస్థితులు చాలా బాగున్నాయి. కనీస రెస్పాన్సిబిలిటీ ఏదో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి పంపిణీ చేసుకున్నట్టుగా ఉంది ఇది. మాట్లాడండి, చెప్పండి. ఎన్ని?